నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించి కార్యవర్గ సమావేశానికి వేదిక అలంకరించిన రాష్ట్ర కార్యదర్శి మధుగౌడ్ గారు, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా జిల్లా అధ్యక్షులు వెంకటస్వామి గారు, ప్రింట్ మీడియా అధ్యక్షులు విజయగౌడ్ గారు, అదే వేదిక అలంకరించిన పెద్దలు, మీడియా మిత్రులు, ఇక్కడ విచ్చేసిన ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, నాయకులకు ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు తెలుపుతూ, ఎప్పుడైనా రాజకీయ నాయకులు జర్నలిస్టులు ఎందుకంటే మా గురించి మంచి న్యూస్ చేయాలని చాలా మంచిగా ఉంటారు, కానీ ఇలా రివర్స్గా జర్నలిస్టులు అందరూ కూడా వివిధ వివిధ కోరికలు కోరుతూ అంటే మిత్రుల్లాగా చాలా చక్కగా కోరడం జరిగింది. మీ అందరికీ గుర్తుందో లేదో, అసెంబ్లీలో మొదటిసారి జర్నలిస్టులకు ఇల్లు రావాలి, జర్నలిస్టులకు ప్లాట్ ప్లాట్ కూడా ఇవ్వాలి అని అడగడం జరిగింది. అది మొదటిసారి నేనే అడిగినా అని వివిధ రాష్ట్ర జర్నలిస్టులు కూడా అసెంబ్లీ నుంచి బయటకు వచ్చిన తర్వాత వచ్చి దగ్గరకు వచ్చి కలుసుకోవడం జరిగింది. దానికి రెవెన్యూ మంత్రి కూడా ఆన్సర్ ఇస్తూ తప్పకుండా ఆ ఒక్క అంటే ఆ సీక్వెన్స్ లో వచ్చినప్పుడు తప్పకుండా వాళ్ళకి చేద్దామని చెప్పడం జరిగింది. రెవెన్యూ మంత్రి గారు ఇక్కడ వచ్చినప్పుడు కూడా అడగడం జరిగింది. కాబట్టి మీకు సంబంధించి ఎటువంటి సమస్యలున్నా మేము మా వరకు మా సాధ్యమైనంత వరకు మేము చేస్తున్నాం. తప్పకుండా ఇండ్లు ఇది అంటున్నారు కాబట్టి దానికి కలెక్టర్ దగ్గర కూర్చొని ఎలా వీలవుతుంది, ఎలా చేయవచ్చో అనేది, ఎందుకంటే ఎంతైనా రెవెన్యూ మినిస్టర్ ఇన్వాల్వ్ కానీ దానికి ఒక మలుపు రాదు. కాబట్టి తప్పకుండా మీ మీ సమస్యలు ఆ రోజు శ్రీనివాస్ రెడ్డి గారు వచ్చినప్పుడు కూడా మీరందరూ ఉన్నారు. అక్రెడిషన్ కార్డు గురించి కూడా అడగడం జరిగింది. తప్పకుండా దానికి కూడా ఏమో అన్నాడు ఆ రోజు శ్రీనివాస్ రెడ్డి. ఆల్రెడీ కమిటీ వేసి ముఖ్యమంత్రి దగ్గర ఫైల్ ఉంది, దాన్ని ఇది ఇస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి మాకు శ్రీనివాస్ రెడ్డి గారు కూడా నాన్నతో కానీ మాతో కానీ ఎప్పటి నుంచో పరిచయస్తులు కాబట్టి మీకు సంబంధించిన ఎటువంటి సమస్యలు ఉన్న వారి దగ్గర కూడా తీసుకెళ్దాం. ఈ ప్లాట్ల విషయానికి వస్తే ముందుగా ఎవరైనా ప్లాట్ ఉంటే జర్నలిస్టులకు సంబంధించి ఇండ్లు కావాలనుకుంటే మాత్రం అతి త్వరలో చేసేందుకు రెడీగా ఉన్నాం. ఆ ప్లాట్ల సంగతి ఏంటంటే మనం కూర్చొని మాట్లాడాలి, ఎందుకంటే నా చేతిలో నీ చేతిలో లేదు, అది ప్రభుత్వం చేతిలో, ముఖ్యమంత్రి ద్వారా, రెవెన్యూ మంత్రి ద్వారా, కలెక్టర్ ద్వారా చేయాలి. దానికి కావాల్సిన ప్రయత్నం తప్పకుండా అందరం కలిసి చేద్దాం, ఎలా ఎలా చేయాలో అది మాత్రం నేను చేయడానికి రెడీ ఉన్నా. కానీ ఎవరైనా ఇప్పుడు ఇమీడియట్ గా ఇల్లు కట్టుకోవాలి జర్నలిస్టుల కంటే ఇందిరమ్మ ఇల్లు కానీ లేకపోతే దానికి సంబంధించిన ఏమైనా కావాలంటే మాత్రం ఇప్పుడు ఏదైతే వెల్కపల్లిలో జర్నలిస్టులకు ప్లాట్లు ఉన్నాయి ఇల్లు కట్టుకుంటా అంటే ఈ విడతలో ఇస్తా అని చెప్పడం జరిగింది. కాబట్టి అటువంటివి ఏమైనా ఉంటే ఇమీడియట్గా చేయ చేయవలసిన ఏమైనా ఉంటే మాత్రం ఇమీడియట్గా చేసుకుందాం. కానీ మీరు అడిగే ప్లాట్లు అవి అది ప్లస్ యూనియన్ బిల్డింగ్, యూనియన్ కోసం బిల్డింగ్ మాత్రం అది మీరందరూ ఒక వినతి పత్రమో లేకపోతే ఒక రికమెండ్ మెమోరాండం ఇవ్వండి, ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి, తప్పకుండా మనం కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మనం ఎలా చేయవచ్చు, ఎలా చేయాలి అనే విధంగా ఆలోచించి చేద్దామని చెప్పి మీ ద్వారా తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీడియా మిత్రులకు, మీరందరూ కూడా మనం ముఖ్యమంత్రి కూడా చెప్పడం జరిగింది. చాలా మంది అంటే మీరు యూట్యూబర్ కానీ మేధావులైన జర్నలిస్టులను వెనుకబెట్టి ముందర కామెంట్ చేసిండ్రు, దాన్ని వేరే విధంగా మీరు ఆలోచించవద్దు. ఎందుకంటే చక్కగా జర్నలిస్టులు ఎవరైతే నిజంగా జర్నలిజం చేస్తున్నారో వాళ్ళ గురించి పొగడడానికి ప్రాబ్లీ ఆయన రెగ్యులర్ ఇప్పుడు ఒక జూనియర్ హండ్రెడ్ పర్సెంట్ ఎప్పటికైనా లైఫ్ లాంగ్ మా మా డెంటిస్ట్లో, మా సబ్జెక్ట్లో కూడా డెంటిస్ట్లో కూడా మేము ఎంత పెద్ద ప్రాక్టీస్ అయినా కూడా మా సీనియర్ ఉంటే ఆయన సార్ అంటాం, లేకపోతే గౌరవంగా పిలుస్తాం. సో ఆ గౌరవం ఇవ్వాలనే విధంగా మాట్లాడడం జరిగింది అతను. కాబట్టి ఏ ప్రొఫెషన్ అయినా అంతే, మనం సీనియర్స్ కంపల్సరీ గౌరవం ఇవ్వాల్సిందే, మనకి నచ్చినా నచ్చకున్నా. కాబట్టి ఆ విధంగా ఆయన రిఫర్ చేసుకుంటూ మాట్లాడాడు. కాబట్టి ఎప్పుడైనా జర్నలిస్టులు మంచి జర్నలిస్టులు ఎప్పటికైనా పేరు పొందాలి, మంచిగా ఉండాలి. వాళ్ళు ప్రభుత్వం చేసే మంచి పనులైనా చెడ్డ పనులైనా వివరించే విధంగా, అంటే మాకు కూడా ఒక డ్రైవింగ్ ఫోర్స్, ఇన్స్పిరేషన్, ఈడ కరెక్ట్గా లేదు అని మీరు రాస్తే మేము దాని తప్పులు దిద్దుకునే విధంగా ఉంటాం. కాబట్టి మీ మీ సహకారము, మీ ఆశీర్వాదం ఎల్లప్పుడూ మాకు ఉండాలి కానీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
సహకరించగలరు. ఎమ్మెల్యే గారికి చాలా బిజీగా ఉన్న మన కార్యక్రమం కోసమే హైదరాబాద్ నుంచి ఇక్కడికి చేశారు ఎమ్మెల్యే గారు. వారితో పాటు
ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులకు.
జిల్లా అధ్యక్షులుగా కొత్తగా ఎన్నికైనటువంటి మన వెంకటస్వామి గారిని మన ఎమ్మెల్యే గారు సన్మానించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
నెక్స్ట్ సీనియర్ జర్నలిస్ట్ సంఘం రాష్ట్ర జిల్లా ప్రధాన మాజీ ప్రధాన కార్యదర్శి Gopanna alias Govardhan, Urdu media journalist Anees Ahmed Khan గారికి సన్మానం అధ్యక్షులు నజీర్ అహ్మద్ గారికి ఉర్దూ మీడియా జర్నలిస్టు జిల్లా ప్రధాన కార్యదర్శి సురేష్ గారిని కోరుతున్నాము. Khan Pasha Bharat executive member. Next Santosh Executive member G T G Tirupati Devi Venkatareddy గారిని కూడా జిల్లా కార్యవర్గం ఎంతమంది పిలిచినా కానీ ప్రతి ఒక్కరికి ఎంతో సహాయం చేస్తుంటారు. ఇక్కడ వాళ్ళు.
జర్నలిజాన్ని కాపాడుకోవాలని ఏ విధంగా అయితే దూరదృష్టితో మీరు ఆలోచన చేస్తున్నారో, మీ ప్రాంతంలో గతంలో ఏం జరిగిందో మీకు అందరికీ స్పష్టంగా సోదరుడు చెప్పిన కనుక మేమందరం కూడా మీ అభిమానించేటువంటి వ్యక్తులం. ఆ అభిమానం అనేటువంటి లక్షలు పెట్టినా కోట్లు పెట్టినా కూడా రాదు కనుక నాన్నకున్నటువంటి మంచి పేరు, మీకున్నటువంటి విశాల హృదయంతోన తప్పకుండా వెంకటస్వామి చెప్పినటువంటిది నేను వన వనపర్తి నేను వెళ్తున్నా అంటే తప్పకుండా మీ నోటికి తప్పకుండా జిల్లా కేంద్రంలో ప్రతి జర్నలిస్టుకు పని చేసే ప్రతి జర్నలిస్టు కూడా మీకు ఏదో ఒకటి సహాయం చేస్తా, ప్లాట్లు తప్పకుండా చేస్తాడన్న హామీ ఇస్తారనేటువంటి నమ్మకం అయితే నాకు ఉంది సార్. రాష్ట్ర కార్యదర్శిగా నేను ముందే వెంకటస్వామి చెప్పిన, సార్ వస్తున్నాడా లేదంటే వస్తున్నాడా అని చెప్పిన, వస్తే హండ్రెడ్ పర్సెంట్ ఇది రెండో సమావేశం సార్తో. నేను మహాసభ అనేటువంటిది ఒకటి, రెండోది జిల్లా కార్యవర్గ సమావేశం సార్. ఇక్కడ ఓన్లీ ముఖ్యుల సమావేశం. ఈ జిల్లాలో సుమారుగా నాలుగు వందల మంది మెంబర్స్ ఉన్నారు సభ్యులు. గతంలో డాన్లు కానీ ఇంకేమైనా ఇవన్నీ ఏం లేదు సార్. ప్రతి జర్నలిస్ట్ కూడా నిజాయితీగా పనిచేయడానికి మా యూనియన్ కంకణం కట్టుకున్నది కనుక మార్పు తీసుకురావడానికి శ్రీనివాస్ రెడ్డి సార్ జర్నలిజం కోసం ప్రెస్ అకాడమీ చైర్మన్ చాలా మంది కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్రిడేషన్ కార్డు ఎందుకు వాయిదేస్తున్నారని చెప్పి అంటున్నారు. దాని వెనుక ఒక పెద్ద చరిత్ర ఉంది. ఎవరైతే పని చేస్తారో, ఎవరైతే ప్రజల పక్షాన వార్తలు రాస్తారో అలాంటి వారికే అక్రిడేషన్ కార్డు ఇవ్వాలని చెప్పి అని గవర్నమెంట్ ఆలోచన చేస్తుంది. దానిలో భాగంగానే శ్రీనివాస్ సార్ కూడా దాదాపు అంటే ఒక యాభై అరవై పేజీలు ఉన్నటువంటి ఒకటి రిపోర్టును గవర్నమెంట్ ఇచ్చింది సార్. అలాంటి జర్నలిజాన్ని కాపాడడానికి మీ ప్రభుత్వం కృషి చేస్తున్న సందర్భంగా ఈ జిల్లా కేంద్రంలో దాదాపు అంటే అట్టహాసంగా గత ప్రభుత్వం చేసినటువంటి శిలాఫలకాలు వేసింది అనుకుంటా, నాకు తెలిసి శిలాఫలకాలు వేసిండ్రు. ఆనాటి ప్రెస్ అకాడమీ చైర్మన్ ఉన్నటువంటి వ్యక్తితో హోప్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇందాక మన సోదరుడు చెప్పినట్లు నాకు కూడా ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే డైనామిక్ లీడర్, మీరందరూ అభిమానించేటువంటి వ్యక్తి. తప్పకుండా మీరు ఆశించినటువంటి రెండే రెండు నాకు తెలిసి, ఒకటి ఏంటంటే ప్లాట్లు అనేది ఒకటి ఉంటుంది, ఇక హెల్త్ కార్డ్ అనేటువంటి గవర్నమెంట్ పాలసీ కనుక అది ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తారని చెప్పి నేను తెలియజేస్తూ సార్, ఈ యూనియన్ అనేటువంటిది సుమారు ఒక డెబ్బై సంవత్సరాల్లో నుండి కూడా పనిచేస్తుంది. ఇది ఏ రాజకీయ పార్టీకి అయితే అనుబంధమైనటువంటి యూనియన్ కాదు. కానీ మీ యంగ్ డైనమిక్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు జర్నలిజాన్ని కాపాడుకోవాలి, జర్నలిజాన్ని కాపాడుకుంటే నాలుగు తరాలకు పనిచేస్తుంది అనేటువంటి ఆలోచనతోన జర్నలిజాన్ని భవిష్యత్తులో కూడా విలువలు కాపాడడానికే ముద్దేసి మా యూనియన్ జాతీయ అధ్యక్షుడైనటువంటి మీ కుటుంబానికి సన్నిహితుడైనటువంటి శ్రీనివాసరెడ్డి సార్ గారిని ప్రెస్ అకాడమీ చైర్మన్గా నియమించుకోవడం జరిగింది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఇప్పుడున్నటువంటి సోషల్